आराम से।
కొండల్లోని, లోయల్లోని, ఏరుల్లోని, సెల ఏరుల్లోని మన గుర్రంతో ప్రయాణం అనమాట. మనం వచ్చేటప్పుడు అయితే కాలినడకన వచ్చాం కదా, ఇదిగోండి గుర్రాల స్టాండ్ దగ్గరికి వచ్చాము. కిందకి గుర్రం ఎక్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. ఒక మనిషికి గుర్రం ప్రైస్ వచ్చేసరికి 2350 రూపాయలు అంట. కింద వరకు తీసుకెళ్తారు, అంటే గౌరీకుండ్ వరకు తీసుకెళ్తారు అనమాట, మందిర్ నుంచి గౌరీకుండ్ వరకు. ఫ్రెండ్స్ ఇదిగోండి గూడే స్టాండ్ ఇది. ఇదిగోండి గుర్రాలు కూడా నాకు నచ్చిన గుర్రం మాట్లాడుకోవడానికి వెళ్ళాను. మన గుర్రం అయితే ఇది, ఈ మిడిల్లో ఉన్న గుర్రం, పెద్ద గుర్రం. ఇదేమో ఆఫీసు. ఫ్రెండ్స్ ఇప్పుడు మన గూడే అయితే కన్ఫర్మేషన్ అయిపోయింది అనమాట. ఇదిగోండి లైసెన్స్, ఇది బ్రదర్ది. ఇదిగోండి గూడే ఓనర్, గూడే కన్ఫర్మేషన్ ఇది నేమ్ దిలీప్ కుమార్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం టోకెన్ అయితే తీసుకున్నాం అనమాట. ఒక మనిషికి వచ్చేసరికి 2350 రూపాయలు. ఇప్పుడు ఇక్కడ నుంచి మన ప్రయాణం అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అయ్యో గూడే ఆపరేటర్ సే హాయ్. ఓకే చలో, ఇక గూడే స్టేషన్ నుంచి మన ప్రయాణం అయితే మొదలు పెడుతున్నాను నేను. ఏ your licence ఓ భయ్యా. ఫ్రెండ్స్ ఇదిగోండి మన టోకెన్ అయితే.
ओके।
అవి ఫ్రెండ్స్ ఇదిగోండి మన ఎక్కే గూడే ఇది.
आराम से।
ఓకే
ओके। आराम।
ఓకే ఇదిగోండి అంతా గుర్రాల స్టాండే. అవడగాలి మాట్లాడుకొని గుర్రాలు ఎక్కి కిందకి గౌరీకోని వరకు మన ప్రయాణం. ఇదిగోండి మన గూడే వాళ్ళ, అంటే మన గుర్రం ఆపరేట్ చేసే వ్యక్తి. గుర్రం జర్నీ అయితే బాగానే ఉంది కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. డౌన్ కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ డామ్ అని పడేస్తాయి సరిగా. అబ్బా మామూలుగా లేదు ఎవరు. అది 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 మన గుర్రం అలసిపోయింది ఇప్పుడు దాకా. ఇదిగో వాటర్ పెడుతున్నాడు. ठंडा पानी है ఏ గరం పానీ है? ఠండా. అంటే ఈ బాగా స్లోపులు ఎక్కువ ఉన్నాయి కదా, బాగా డౌన్లు ఉన్నాయి, సరిగ్గా పట్టుకోపోయడం మనం పడిపోతాం అసలు. రాళ్ళ మీద పడితే దెబ్బలు గట్టి తగులుతాయి. అది కూడా చాలా చిన్న హైట్ ఉన్న గుర్రం కాదు ఇది, ఇట్లా హైట్ ఎక్కువ ఉన్న గుర్రం ఇది. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు తీస్తున్నాను అనమాట. రోడ్లు కూడా బాగా. రోడ్లు బలి ఎక్కుతున్నాయి ఈ గుర్రాలన్నీ. ఇంకోటి ఏంటంటే ఈ గుర్రం యొక్క ఫ్రెండ్ వచ్చినప్పుడు అరుతుంది చక్కగా ఊ అంటుంది. ఇదిగో లోయల్లోంచి ఎక్కడి నుంచో హైట్ నుంచి ఒక సగం దూరం అయితే వచ్చామన్నమాట. ఇదిగో అంగలేరు ఏంటి ముందే వచ్చారు మీరు? ముందే వచ్చేసారు? మామగారిని గుర్రం ఎక్కిసారా? ఓకే ఏలూరు ఓకే. గుడి గుడి యూట్యూబ్లో వస్తుంది వీడియో చూడండి. YouTube channel Dileep AtoZ videos channel name పెడతా, తీస్తున్నాను అందుకనే. Dileep AtoZ videos. గుర్రంపై జర్నీ అనేది ఎలాగుంటుంది ఏంటనేది ఈ వీడియోలో మీరు తెలుసుకోండి. చూడండి ఎలాగున్నాయో రోడ్లు, కేదార్నాథ్ రోడ్లు అవి ఎలాగున్నాయో. ఇదిగోండి లోయ, ఇంకా సగం లోయ నుంచే తీస్తున్నాం మనం, ఇంకా సగం లోయ నుంచి తీస్తున్నాం. ఇంకా పైనుంచి తీస్తే ఇంకా బాగుంటుంది. కానీ అప్పుడు దాకా మన గుర్రం అలవాటు అవ్వలేదుగా, ఇప్పుడు గుర్రం అలవాటు అయిపోయింది. ఇప్పుడు మనం డేర్ చేసి వీడియో తీయగలుగుతున్నాం. చలేస్తుంది ఈ ప్లేస్లోనే ఆక్సిజన్ లెవెల్స్ డౌన్ అయిపోయినాయి ఒకసారిగా. కానీ వచ్చేసేంత ఎనర్జీ అయితే ఉంది. కానీ నాకు మెయిన్ ఏంటంటే షూ ఒకటి పాడైపోయినాయి. దట్టు ఏంటంటే గుర్రం పైన ఎక్స్పీరియన్స్ కూడా ఎలా ఉంటుందో ఏంటని చూడాలి. ఇలాంటి వాటి దగ్గర తక్కువ రేట్ ఉంటుంది కాబట్టి ఎక్కచ్చు. అదే మన ఏరియాలో అనుకో గుర్రాలు ఎలాగో దొరకవు కదా, అదనమాట. డౌన్ చూసారా, డౌన్. యాక్చువల్గా అయితే మనకి ప్రాఫిట్స్ ఉండాలంటే కనుక గుర్రం మీద ఎక్కేటప్పుడు చాలా కష్టం. అప్పుడు గుర్రం మనం ఎక్కేసి వచ్చేటప్పుడేమో ఇందాకే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు చిరంజీవన, అయ్యో చిరంజీవన నడుచుకుని వచ్చేస్తున్నాడు చక్కగా. ఆఫ్ అయిపోయింది. అవును ఇది ఓకే. అలా చూడండి వీడియో ఒకసారిగా అప్లోడ్ చేస్తా. వాటర్ ఫాల్ చూడండి ఎలా వస్తుంది. భయ్యా మన గుర్రం అయితే రెస్ట్ తీసుకుంటుంది పైనుంచి, చాలా పైనుంచి దిగింది కదా, రెస్ట్ తీసుకుంటుంది కొద్దిగా. ఇక లగేజ్ గుర్రాలు ఇవి, లగేజ్ తీసుకెళ్తాం. ఎక్కడి నుంచో వచ్చేసాం, అంత పైన ఆ కొండకి అవతల నుంచి వచ్చాం అనమాట మనం. దాదాపు ఒక 70% అయితే వచ్చేసాం.
ఇప్పుడు వీళ్ళు మోసుకొస్తున్నారు కదా నలుగురు నలుగురు, వీళ్ళు నేపాల్ నుంచి వస్తారంట. వీళ్ళు ప్రతి సీజన్కి వచ్చి సీజన్ అంతా ఇక్కడ కష్టపడుకొని ఇక్కడ నుంచి డబ్బులు తీసుకొని వెళ్ళిపోతా ఉంటారంట. వీళ్ళు కష్టపడతారు కదా వీళ్ళు, వీళ్ళందరూ నేపాలీ అంటారు. ఈ ఫేస్ కట్లు కూడా నీకు ఐడెంటిఫికేషన్ అయ్యి ఉంటాయి. ఈ గుర్రాల వాళ్ళ మట్టికి ఉత్తరాఖండ్ వాళ్ళే, ఈ లోకల్ వాళ్ళేనంట వీళ్ళు. హెలికాప్టర్స్ అయితే సమానం అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి. దాదాపు ఒక 12 హెలికాప్టర్ల దాకా ఉంటాయి. అవి అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి గ్యాప్ లేకుండా. అది కూడా జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లో దిగిపోతారు, విత్ ఇన్ సెకండ్స్లో ఎక్కేస్తారు అనమాట. నేను ఎలా తీసుకెళ్తాను అక్కడికక్కడ నింబు పానీ అన్నీ ఉంటాయి. ఫస్ట్ వీళ్ళ గుడి మాట్లాడుకున్నాం అనమాట. చిన్న సైజ్ అని చెప్పేసి నాకు వద్దు అని చెప్పేసి క్యాన్సిల్ చేసేసా. ఈ కుర్రోడును వీళ్ళ అన్నయ్య బ్రదర్స్ ఇద్దరు. ఫ్రెండ్స్ ఇదిగోండి మనం ఎక్కిన గుడి అయితే, అంటే గుడి ఆపరేటరే మనకి వీడియో రికార్డ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, గుర్రాల ట్రాఫిక్ జామ్ అయింది, అందుకనే ఇక్కడ ఆగామన్నమాట. ఇక నువ్వే అంట. సోనాలికా 4 వీల్ ట్రాక్టర్లో చిన్నవి చూడండి ఎన్ని ఉన్నాయి. కింద నుంచి పైకి మెట్లు కూడా ఎక్కేస్తున్నాయి పైకి. పెద్ద పెద్ద రాళ్ళు, సిమెంట్ బత్తాలు, వాటర్ క్యాన్లు అవి తీసుకెళ్తున్నాయి అనమాట. లో ఎంత ఉందండి, ఇంక ఇది ఇంకా చిన్నదే. ఓ కొండల్లోని, లోయల్లోని, ఏరుల్లోని, సెల ఏరుల్లోండి మన గుర్రంతో ప్రయాణం అనమాట. ఇదిగోండి మెట్లు ఎక్కుతున్నాయి చూడండి గుర్రాలు. అది ఏయ్ ఇదిగో గుర్రం మీద మన ప్రయాణం.